Please subscribe. ఇక్కడ కనిపిస్తుంది ఉదయ్పూర్ మహల్ అండి. అదే మన నాగబాబు గారి కూతురు నిహారిక పెళ్లి జరిగిన మహల్ ఇదే అన్నమాట. ఇక్కడ ఇంతకు ముందు రాజులు వాడిన ప్రతి వస్తువుని ఇక్కడ మ్యూజియంలో స్టోర్ చేసి ఉంచారు. ఇది ఏదో ఉయ్యాలలాగా, చిన్నపిల్లల ఉయ్యాలలాగా ఉంది. అండ్ అలాగే మహారాణి గారిని రెడీ చేస్తున్న దృశ్యాన్ని ఇలా ఇక్కడ స్టోర్ చేశారు వీళ్ళు. చాలా బాగుంది కదా. అండ్ అలాగే వాళ్ళు వేసుకున్న డ్రెస్ ఉంది కదా, ఇప్పటికీ రాజస్థాన్లో లేడీస్ అదే డ్రెస్ని మెయింటైన్ చేస్తున్నారంటే నమ్మగలరా అసలు? అండ్ అలాగే ఇక్కడ వచ్చేసరికి మన రాజులు వాడిన పొయ్యి, కట్టెల పొయ్యి, గిన్నెలు, వాటికి సంబంధించినవన్నీ ఇప్పటికీ స్టోర్ చేసి ఉంచారు. అండ్ సూర్య భగవానుడి ఒక ఫ్రేమ్ ఉంది ఇక్కడ, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి కొన్ని గదులు ఉన్నాయి, చాలా మెరుస్తున్నాయి లోపలకైతే అలో లేదు గదుల లోపలికి, బయట నుంచే మనం చూసి ఫొటోస్ తీసుకోవచ్చు అంతే. అండ్ ఇక్కడికి వచ్చేసరికి రాజులు వాడిన కత్తులు, ఖడ్గాలు అండ్ గన్నులు అన్నీ ఇక్కడ స్టోర్ చేసి ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి మన రాజుగారి గుర్రం బొమ్మ ఉంటుంది. అండ్ అలాగే రాజుగారు చెట్టు మీద కూర్చొని పైనుంచి ఎలుగుబంటుల్ని షూట్ చేస్తున్న దృశ్యం ఇది.